శబ్ద కాలుష్య నివారణకై అనంతపురం జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గౌరవనీయులు పెద్దలు శ్రీ జగదీష్ జగదీష్ ఐపీఎస్ సార్ గారి ఆధ్వర్యంలో అధిక శబ్దం చేసే ద్విచక్ర వాహనాలు, సైలెన్సర్లు మరియు ఆటో హారన్లను ధ్వంసం చేయు కార్యక్రమం ప్రారంభోత్సవానికి విచ్చేసినట్లే మన జిల్లా ఎస్పీ సార్ వారికి స్వాగతం, సుస్వాగతం. మీడియా మిత్రులు కొద్దిగా వెనక్కి ఉంటే బాగుంటుంది కొంచెం. శబ్ద కాలుష్యం వల్ల పలు విధాలుగా సమాజానికి, సంఘానికి మరియు ప్రజలకు, ముఖ్యంగా వృద్ధ మహిళలకు, చిన్న పిల్లలకు, యువత ఇటీవల కొంత ఆహ్లాద హాస్యం కోసం సైరన్లను అధికమైన వినూత్నమైన పైకంలో సైలెన్సర్లను బిగించి శబ్ద కాలుష్యానికి వినియోగం చేస్తున్నందున ఈ దినము ఆ సైలెన్సర్లను రాష్ట్ర ఎస్పీ సార్ గారు జెండా స్వాగతం పలకడం అనేది బుల్డోజర్ కార్యక్రమం చేస్తుంది. దయచేసి అందరూ కొంచెం వెనక్కి వెళ్ళాలి బాబు, ప్లీజ్ సహకరించాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ వెనక్కి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎలాంటి శబ్దం.